Yes, big breaking news. S L B C సొరంగంలో చిక్కుకున్న కార్మికులను జాడను కనిపెట్టేసిన రెస్క్యూ టీం ఆపరేషన్ ఒక కొలిక్కి వచ్చింది. శుక్రవారం National Geographical Research Institute ground penetrating radar G P R పరికరంతో కార్మికులు చిక్కుకున్న ప్రదేశాన్ని గుర్తించారు. SLBC సొరంగంలో మరణ మృదంగం. ఏడు రోజుల ప్రయత్నాలు విషాదాంతం. శుక్రవారం రాత్రంతా కొనసాగిన ఉత్కంఠ. జీపీఆర్ టెక్నాలజీతో ఆనవాళ్ల గుర్తింపు. ఎనిమిది మంది కార్మికుల మృతదేహాల వెలికితీత. ఘటనా ప్రదేశంలో ఉద్విగ్న వాతావరణం. అధికారికంగా ధృవీకరించని ప్రభుత్వం. ఆ ఎనిమిది మంది జాడ దొరికింది, కానీ మిషన్ జీపీఆర్తో ఐదు స్పాట్ల గుర్తింపు. క్షణ క్షణం ఉత్కంఠ భరితంగా అన్వేషణ. బురద తొలగింపునకు మరో వారం పట్టే అవకాశం. కార్మికుల ఆచూకీపై నేడు ప్రకటన. ఆ స్పాట్లు గుర్తించామనేది అబద్ధం, కలెక్టర్ సంతోష్ చెప్తున్నాడు. ఇప్పటికీ కూడా ఎన్డీఆర్ఐ స్పాట్లు ఐడెంటిఫై చేసింది ఎస్పీ సింగరేణి సీఎండీ. విరుద్ధ ప్రకటనలతో అయోమయం. ఇప్పటికీ కూడా ఇంకా ఆ స్పాట్ల గురించి కూడా అయోమయాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇప్పటికి కూడా దాని గురించి అధికారికంగా ప్రకటించలేదు. సజీవ ఆశలు ఆవిరయ్యాయి. SLBC సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికుల ప్రాణాలు మట్టి దిబ్బల కింద కలిసిపోయాయి. దాదాపు పదకొండు రెస్క్యూ బృందాలు చేసిన ప్రయత్నాలు చివరకు విఫలమయ్యాయి. టన్నెల్లో కూరుకుపోయిన వారి మృతదేహాలు శుక్రవారం అర్ధ అర్ధరాత్రి దాకా శ్రమించి బయటకు తీసిన రెస్క్యూ సిబ్బంది పోస్టుమార్టం కోసం నాగర్ కర్నూలు ప్రభుత్వ దవాఖానకు తరలిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం నేడు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ముందుగా చిక్కుకుపోయిన కార్మికులను గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్తో గుర్తించారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచే జీపీఆర్ ద్వారా జీరో పాయింట్ వరకు చేరుకొని ఆ ప్రదేశం అంతా స్కాన్ చేశారు. రిపోర్ట్ ఆధారంగా స్పాట్లను గుర్తించి కొత్తగూడెం నుంచి అండర్ గ్రౌండ్లో పనిచేసే సింగరేణికి చెందిన అనుభవజ్ఞులైన కార్మికులను రప్పించారు. N D R I rat miners team Singareni బృందంతో హై లెవెల్ రెస్క్యూ ఆపరేషన్ చేసి టీబీఎం ముందు భాగంలో చిక్కుకున్న వారిని గుర్తించి మట్టి దిబ్బలు, బురదను తొలగించి మృతదేహాలను బయటకు తీసినట్టు తెలిసింది. శుక్రవారం రాత్రంతా ఇక్కడ ఉద్విగ్న వాతావరణం నెలకొంది. చివరికి విషాదమే మిగిలింది. SLBC సొరంగంలో చిక్కుకున్న కార్మికుల జాడను కనిపెట్టే రెస్క్యూ ఆపరేషన్ ఒక కొలిక్కి వచ్చింది. మొత్తానిక ఒక ఉద్విగ్న వాతావరణంలో జీరో పాయింట్ వరకు చేరుకొని ఆ ప్రదేశం అంతా స్కానింగ్ చేశారు. రిపోర్టర్ను పరీక్షించిన అనంతరం కార్మికులు ఐదు స్పాట్లలో చిక్కుకొని ఉంటారనే ప్రాథమిక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. మరోసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకు దిగినట్టుగా అర్థమవుతుంది. రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా సాగుతుంది. ఇప్పటికే అక్కడ ఉన్న పదకొండు బృందాలతో పాటు తాజాగా కొత్తగూడెం నుంచి అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్న సింగరేణికి చెందిన అనుభవజ్ఞులైన కార్మికులను రప్పించారు. ఎన్డీఆర్ఐ గుర్తించిన స్పాట్ల వద్ద శుక్రవారం N D R I radar miner team Singareni బృందంతో హై లెవెల్ రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నాలుగు సార్లు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన అనంతరం శనివారం వరకు కార్మికుల ఆచూకీని కనుక్కోవాలనే నిర్ణయానికి వచ్చారు. ఈ నేపథ్యంలో సొరంగం వద్ద హడావుడి మొదలైంది. SLBC tunnel వద్ద మీడియా ప్రతినిధుల రాకపై పూర్తి స్థాయిలో ఆంక్షలు కూడా విధించారు.
ఇక జీపీఆర్తో పలుమార్లు స్కానింగ్ చేశారు. భూమిలో కూరుకుపోయిన వారి ఆచూకీని కనిపెట్టే జీపీఆర్ మీద సాయంత్రానికి లోపలికి చేరుకొని అనేక సార్లు స్కానింగ్ చేసింది. ఆ ప్రదేశం ప్రమాదభరితంగా ఉన్నప్పటికీ తప్పని పరిస్థితిలో ప్రాణాలు లెక్క చేయకుండా ఖచ్చితమైన ఫలితాలను రాబట్టినట్టు తెలుస్తుంది. ఈ బృందం కార్మికులు చిక్కుకున్నట్లు అనుమానిస్తున్న ఐదు స్పాట్లను గుర్తించి బయటకు వచ్చింది. లోపల స్కాన్ చేసి తెచ్చిన రిపోర్టును పరిశీలించి ఆ ఐదు స్పాట్లను కార్మికులు ఉండి ఉంటారని ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ నివేదిక రాగానే విపత్తు నిర్వహణ చీఫ్ కమిషనర్ అరవింద్ కుమార్ నేతృత్వంలో ఉన్నత స్థాయి బృందంతో సమీక్ష నిర్వహించారు. గుర్తించిన స్పాట్లపై మార్కింగ్ చేయాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. తిరిగి లోపలికి వెళ్లిన బృందం ఆ స్పాట్లను పరిశీలిస్తున్నది. మార్కింగ్ తర్వాత బురదను తవ్వుతూ తప్పిపోయిన వారి ఆచూకీ కోసం ఆర్మీ, నేవీ, సింగరేణి టీము అక్కడ యుద్ధ ప్రాతిపదికన పంపించారు. శనివారం మధ్యాహ్నం వరకు కార్మికుల ఆచూకీ దొరుకుతుందని భావిస్తున్నట్టు పేరు చెప్పడానికి ఇష్టపడే ఉన్నతాధికారి ఒకరు పేర్కొన్నారు. అయితే మిషన్ తొలగించాలంటే మరో వారం పడుతుంది. టన్నల్లో అడ్డంగా పడి ఉన్న టీబీఎం మిషన్తో పేరుకుపోయిన మొత్తం బురదను తొలగించాలంటే వారం రోజుల సమయం పట్టే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ప్రస్తుతం టీబీఎం మిషన్ కటింగ్ చేస్తున్నా ఫలితం కనిపించలేదు. మరోవైపు సొరంగంలో పన్నెండు కిలోమీటర్ల వరకు మాత్రమే లోకో ట్రైన్ వెళ్తుంది. అక్కడి నుంచి విద్యుత్ సౌకర్యం పునరుద్ధరించే సామాగ్రి, మిషనరీని పట్టుకొని రెస్క్యూ బృందాలు రెండు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఆక్సిజన్ లెవెల్ చాలా తక్కువగా ఉండడంతో చేతుల్లో భారీ మిషనరీతో అక్కడికి వెళ్లడం సాధ్యం కాకపోవడంతో దశల వారీగా వాటిని తొలగించడానికి ఆలస్యం అవుతున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా సహాయక చర్యలు ఆలస్యం అవుతున్నాయి. విపక్షాల నుంచి చిక్కుకున్న కార్మికుల బంధువుల నుంచి విమర్శలు ఎక్కువ రావడంతో కార్మికుల జాడను తెలుసుకునేందుకు జీపీఆర్ టెక్నాలజీ వైపు మొగ్గు చూపారు. ఇక సొరంగం వద్ద ఉద్విగ్న క్షణాలు. సొరంగ ప్రమాదంలో జరిగిన పద్నాలుగో కిలోమీటర్ వద్ద రిఫ్లెక్టెడ్ తరంగాలను పంపించడం ద్వారా మట్టిలో కూరుకుపోయిన కార్మికుల ఆనవాళ్లను గుర్తించడంతో సహాయక చర్యలు చేపట్టిన బృందాలు ఊపిరి పీల్చుకున్నాయి. దీంతో ఆ స్పాట్లలో తవ్వి తీయాలని ఉన్నతాధికారులు హుటాహుటిన నిర్ణయం తీసుకున్నారు. టీబీఎం ముందు భాగంలో ఐదుగురు ఆనవాళ్లు లభించినట్టు తెలుస్తుంది. దానికి సమీపంలో పడి ఉన్న మరో ముగ్గురు ఉండి ఉంటారని అనుమానిస్తున్నారు. కాగా రెండు రోజులుగా రెస్క్యూ బృందాలు నిర్విరామంగా పనిచేస్తున్నాయి. సొరంగం లోపల ఆశించిన స్థాయిలో ఫలితాలను వచ్చే అవకాశం లేదని భావించి ప్రమాదం జరిగిన స్పాట్పై ఫోకస్ పెట్టారు. ఎట్టకేలకు ఏడు రోజుల తర్వాత ఫలితం కనిపించడంతో సొరంగం వద్ద ఉద్విగ్న వాతావరణం నెలకొంది. ఇక మరొక వైపు ఒక డ్రామా నడుస్తుంది. ఆ స్పాట్లు గుర్తించలేదని కలెక్టర్ సంతోష్ చెప్తున్నారు. ఐదు స్పాట్లు గుర్తించినట్టు మీడియాలో వస్తున్న సమాచారం పూర్తిగా అబద్ధమని, అయితే ఎన్డీఆర్ఐ ద్వారా జీపీఆర్ స్కానింగ్ చేసిన మాట వాస్తవమేనని నాగర్ కర్నూలు కలెక్టర్ బాదావత్ సంతోష్ మీడియాతో చెప్పారు. ప్రమాదం జరిగిన చోట ఈ మిషన్ ద్వారా స్కానింగ్ చేసిన రిపోర్టులు పరిశీలిస్తున్నామని తెలిపారు. అధికారికంగా ప్రకటించక ముందే కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో ఛానళ్ల మాదిరిగా లేనిపోనివి ప్రచారం చేయవద్దని కోరారు. అయితే ఎన్డీఆర్ఐ ఇచ్చిన ప్రాథమిక నివేదిక ప్రకారం ఐదు స్పాట్లు గుర్తించిన విషయం వాస్తవమేనని Singareni C M D Balaram, S P Vaibhav Gaikwad media ప్రతినిధుల ముందు వెల్లడించారు. దీంతో ఉన్నతాధికారుల మధ్య సమన్వయ లోపం కొట్టొచ్చినట్టుగా కనిపించింది. మరోవైపు మీడియాలో బ్రేకింగ్ న్యూస్ రావడంతో షాక్ తిన్న సర్కార్ అదంతా అబద్ధం అనేసి కలెక్టర్తో చెప్పించినట్టు ప్రచారం జరుగుతుంది.
సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తనకు తెలియకుండా మీడియాకు ఎలా లీక్ చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారని చర్చించుకుంటున్నారు. ఈ రోజు ఉదయం హెలికాప్టర్లో వస్తున్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం మాత్రం రాలేదు. రోజు వస్తున్న ఆయన మాత్రం శుక్రవారం రాకపోవడం గమనార్హం. కనీసం ఈ రోజైనా అధికారికంగా ప్రకటిస్తారా లేదా అన్నది మాత్రం ఎదురు చూడాలి.